యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం గాంధీలం కాదు గాడ్సేలం, సిగ్గుచేటు ఆంధ్ర రాజకీయం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపించేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుతం ఆంధ్ర రాజకీయం ఎంత ఘోరంగా జరుగుతుందో అది ఆంధ్ర ప్రజానీకం అందరూ కూడా చూస్తూ ఉన్నారు. అసలు ఏ పార్టీ కాదు, ఆ పార్టీ కాదు, ఈ పార్టీ కాదు, అన్ని పార్టీలు కూడా ఏ విధంగా సంకేతం ఇస్తూ ఉన్నాయి అంటే, గాంధీ మనకు స్వాతంత్రం తెచ్చి పెట్టాడు, గాంధీ అంటూ ఉండేవాడని మన పెద్దలు చెప్పుకుంటూ వచ్చారు. మన ఉపాధ్యాయులు కూడా ఎన్నో రకాలుగా పాఠాలు చెప్పేటప్పుడు గాంధీ గురించి చెప్తూ ఉన్నారు. గాంధీ ఏమని చెప్తాడు అంటే, ఒక చెంప మీద కొడితే రెండవ చెంప చూపించండి అని గాంధీ చెప్పినట్టు మన పెద్దలు, మన అధ్యాపకులు, ఉపాధ్యాయులు కూడా మనకు చదివేటప్పుడు చెప్తూ ఉంటారు. స్వాతంత్రం తెచ్చింది గాంధీ, గాంధీ స్వాతంత్రం తెచ్చాడు కనుక ఈ ఇష్టానుసారం వీళ్ళు వికారాల రాజకీయం పడడానికి గాంధీనే అవకాశం కల్పించారా అన్నట్లు ఉంది ఆంధ్రప్రదేశ్లో రాజకీయం. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం ఏ విధంగా కొనసాగుతూ ఉందంటే చండాలమైన రాజకీయం కొనసాగుతూ ఉంది. గాంధీ ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప మీద చూపించమంటే ఆ గాంధీ బాటలో వెళ్లకుండా మీరు జైలుకు పంపిస్తారు కాబట్టి మేము మిమ్మల్ని జైల్లో పెడతాం, మీరు మళ్ళీ మమ్మల్ని జైలుకు పంపిస్తే మా అధికారం వస్తే మళ్ళీ మిమ్మల్ని జైల్లో పెడతాం అంటే వీళ్ళు రాజకీయం చేయడానికి జైలుకు వెళ్ళడానికి వీళ్ళు సాహసోపేతమైన ధైర్యాలు సాహసాలు చేస్తూ ఉన్నారు అంటే అది ప్రజల కోసం చేస్తూ ఉన్నారా లేక సొంత రాజకీయం కోసం చేస్తూ ఉన్నారా అనేది ఆంధ్ర ప్రజానికం గుర్తుంచుకోవాల్సిన ప్రధాన అంశం. జైలు వద్దనే రాజకీయాలు, జైలు వద్దనే రాజకీయాలు. జైలుకి ఎవరు పోతారు? ఒకనొక టైంలో అప్పట్లో స్వాతంత్ర సమర యోధులు, దేశం కోసం పోరాడిన వాళ్ళు జైలుకు వెళ్ళేవారు. ఎప్పుడు రౌడీలు, గుండాలు, అల్లర మూకలు జైలుకు వెళ్తూ ఉన్నారు. ఆ జైలులో ఉండే నాయకులను, అరెస్ట్ అయిన వాళ్ళను వీళ్ళు పరామర్శించడానికి వెళ్ళి అక్కడ రాజకీయం చేస్తూ ఉన్నారు. ఏం రాజకీయం చేస్తూ ఉన్నారు అంటే, వాళ్ళు తిడితే వీళ్ళు తిట్టాలి అంట, వాళ్ళు కొడితే వీళ్ళు కొట్టాలి అంట, వాళ్ళు జైలుకు పంపిస్తే వీళ్ళు జైలుకు పంపించాలి అంట. ఇది ఆంధ్ర రాజకీయం. ప్రజలను బాగుపరచాలా, ప్రజల సమస్యలను తీర్చాలా, ప్రజల బాగోగు కోసం మనం ఏం చేయాలి, ఎటువంటి ప్రణాళికలు ఏర్పాటు చేయాలి, అంబేద్కర్ రాజ్యాంగం ఎందుకు మనకు ఏర్పాటు చేశాడు, గాంధీ మనకు ఎందుకు స్వతంత్రం తెచ్చిచ్చాడు, అంబేద్కర్ కూడా పోరాడింది జనాల కోసమే కదా, గాంధీ కూడా పోరాడింది జనాల కోసమే కదా. గాంధీ గాంధీని మనం దృష్టిలో ఉంచుకొని ఒక చెంప కొడితే ఇంకొక చెంప చూపించమని గాంధీ అన్నాడు అంటే, వాళ్ళు జైలుకు పంపించే మిమ్మల్ని జైలుకు పంపుతాం, మా అధికారం వచ్చే మళ్ళీ మిమ్మల్ని జైలుకు పంపుతాం, మీ అధికారం వచ్చే మళ్ళా మమ్మల్ని జైలుకు పంపుతాం, మిమ్మల్ని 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 జైలు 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 జైలు. ఎవరు జైలుకు పోవాల్సిన పరిస్థితి ఏంటి? పరిస్థితి ఏంటి? రాజకీయం ఇది పద్ధతి కాదు. ఆంధ్ర ప్రజలకు కావాల్సింది అభివృద్ధి, ఆంధ్ర ప్రజలకు కావాల్సింది వాళ్ళ అవసరాలు తీర్చే పరిస్థితి, ఆంధ్ర ప్రజలకు కావాల్సింది వైద్యం, ఆంధ్ర ప్రజలకు కావాల్సింది చదువు, ఆంధ్ర ప్రజలకు కావాల్సింది ముఖ్యంగా రైతులు, అన్నం పెట్టే రైతుల బాగోగులు, ఆంధ్ర ప్రజలకు కావాల్సింది నీటి వసతులు, ఆంధ్ర ప్రజలకు కావాల్సింది అన్ని రకాల సమస్యలు తీర్చే నాయకులు. అందుకే ప్రతి 5 ఏళ్లకోసరి ఆంధ్ర ప్రజలు కావచ్చు, భారతదేశ ప్రజలు కావచ్చు, ఈ నాయకుడు ఈ విధంగా ఉన్నాడు, ఆ నాయకుడు ఆ విధంగా ఉన్నాడు, ఆ నాయకుడు మనకు మేలు చేస్తాడు, ఈ నాయకుడు మనకు ఏదో వరగబెడతాడు అని స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఓట్లతో ఓట్లతో ఈ రాజకీయ గేమ్స్ ఆడుకుంటూ ఉన్నారు. ఎవరు నీతివంతులు, ఎవరు అవినీతివంతులో అర్థం కాని పరిస్థితి. నీతి పలికేవాడు తక్కువ, అవినీతి పలికే వాళ్ళే ఎక్కువ, రౌడీలే ఎక్కువ, దౌర్జన్యాలే ఎక్కువ. వాళ్ళు కొట్టాలి, వీళ్ళు కొట్టాలి, వాళ్ళు తిట్టాలి, వీళ్ళు తిట్టాలి, వాళ్ళని జైలుకు పంపించాలి, వీళ్ళకి జైలుకు పంపించాలి. ఇది ఆంధ్రాలో దరిద్రపు రాజకీయం నడుస్తుంది అనేదే నా ఈ చిన్న వీడియో. అనేలా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. ప్రస్తుతం జరుగుతున్న ఆంధ్ర రాజకీయం గురించి నేను ఈ వీడియో చేశా. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.